25 ఏళ్ల పెళ్లి కూతురి కోసం ఈ రెండు కిడ్నీలు అమ్మేస్తున్నావా బాబాయ్? రెండు కిడ్నీలు అమ్మేస్తున్నావా? నీ రెండు కిడ్నీలు అమ్మేస్తే నువ్వు చచ్చిపోతావు బాబాయ్, నువ్వు చచ్చిపోతావు. డాక్టర్ నా ఫ్రెండ్ కాబట్టి నాకు ఫోన్ చేసి చెప్పాడు. నీకు నేను ఈ విశ్వంభర ఉన్నాడు బాబాయ్, విశ్వంభర ఉన్నాడు. నువ్వు అలాంటి పని చెయ్యకు బాబాయ్, చెయ్యకు. నీకు నేను అండగా ఉంటాను, నీకు నేను అండగా ఉంటాను. 25 లక్షలు నేను డబ్బిస్తాను బాబాయ్. నీకే చిన్న కష్టం వచ్చినా ఈ విశ్వంభర ఉన్నాడని మాత్రం గుర్తుంచుకో. ఇంటికి వెళ్దాం బాబాయ్. పిన్ని ప్రియ కంగారు పడుతున్నారు నీకోసం. పద బాబాయ్, వెళ్దాం పద. ఈ విశ్వంభర నీకోసం.